ఫ్రాంచైజీ క్రికెట్లో ముంబై ఇండియన్స్ దుమ్ము రేపుతోంది. తమకు తామే పోటీ అంటూ, తమకు తిరుగులేదంటూ నిరూపిస్తోంది. వరల్డ్ వైడ్గా ఉన్న టీ20 లీగ్స్లో తిరుగులేని ఆధిపత్యం కనబరుస్తోంది. తాజాగా మహిళల ఐపీఎల్ను రెండోసారి టైటిల్ గెలవడం ద్వారా తమ డామినేషన్ను కంటిన్యూ చేసింది. IPL, Champions League, Major League, International League T20, South Africa T20 ఇలా అన్ని దేశ విదేశీ లీగ్స్లో టైటిల్స్ గెలిచింది. ప్రపంచవ్యాప్తంగా ముంబై ఇండియన్స్ ఈ అన్ని లీగ్స్లో కలిపి ఇప్పటివరకు 12 టైటిల్స్ గెలుచుకుంది. ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా ముంబైకి పేరుంది. 2013లో తొలిసారి ఐపీఎల్ గెలిచిన ముంబై తరువాత 2015, 17, 19, 20 సీజన్లలో మొత్తం 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. అలాగే ఐపీఎల్తో పాటు విదేశీ టీమ్స్తో గతంలో నిర్వహించిన ఛాంపియన్స్ లీగ్ టీ20 టోర్నీలోనూ ముంబై 2011, 2013లో 2 సార్లు టైటిల్ గెలుచుకుంది. అటు మహిళల ఐపీఎల్లోనూ 2 సార్లు ఛాంపియన్ అయింది. 2023, 2025లో WPL గెలిచింది. ఇక మేజర్ లీగ్ క్రికెట్లో ఎంఐ న్యూయార్క్ పేరిట, ఇంటర్నేషనల్ లీగ్ టీ20లో ఎంఐ ఎమిరేట్స్ పేరిట, సౌత్ ఆఫ్రికా టీ20 లీగ్లో ఎంఐ కేప్ టౌన్ పేరిట టీమ్స్ కొనుగోలు చేసిన ముంబై ఇండియన్స్ ఛాంపియన్గా నిలిచాయి. ఓవరాల్గా ఫ్రాంచైజీ క్రికెట్లో ముంబై తనదైన ముద్ర వేస్తోంది. మహిళల ఐపీఎల్కు సంబంధించి ఫైనల్లో ఢిల్లీ క్యాపిటల్స్ను నిలువరించింది. ఈ మ్యాచ్ ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగింది. ఫైనల్లో ముంబై ఇండియన్స్ 8 పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. దాంతో టైటిల్ గెలవాలనే ఢిల్లీ కల మూడోసారి కూడా నెరవేరలేదు. వరుసగా 3 సీజన్లలో ఫైనల్ ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ ఒత్తిడిని అధిగమించలేక ఓటమి పాలైంది. బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 149 పరుగులు చేసింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ 44 బంతుల్లో 9 ఫోర్లు 2 సిక్సర్లతో 66 పరుగులతో రాణించగా not సివర్ బ్రంట్ కీలక ఇన్నింగ్స్ ఆడింది. తర్వాత చేజింగ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 141 పరుగులు చేసి ఓటమి పాలైంది. జెమిమా రోడ్రిగ్స్, మరిజాన్ కాప్, నికీ ప్రసాద్ రాణించగా మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. కాప్ చివరి వరకు పోరాడినా ఫలితం లేకపోయింది. చివరి 2 ఓవర్లలో ముంబై అద్భుతంగా బౌలింగ్ చేసింది. సివర్ బ్రంట్ ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి మ్యాచ్ను మలుపు తిప్పింది. క్రీజ్లోకి వచ్చిన శిఖా పాండే గోల్డెన్ డకౌట్ కావడంతో ఢిల్లీ ఓటమి ఖాయమైంది. చివర్లో నికీ ప్రసాద్ సిక్సర్తో ఉత్కంఠ రేపిన ముంబై బౌలర్లు తెలివిగా బౌలింగ్ చేసి విజయాన్ని అందుకున్నారు. హర్మన్ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా, not Sciver player of the టోర్నీగా నిలిచారు.